ఒకటి మా చౌట్లపల్లి మండల్ గన్పూర్. ఈ గన్పూర్ ఏరియాలో 5 ఎకరాల పొలంలో నేను నాటేసిన. దేంట్లో సిద్ధరాములు అన్న పేరు సిద్ధరాములు నాటేసిన. ఎక్కడ చెట్టుకు 3 మీటర్లు ఇడిచిపెట్టాలి. 3 మీటర్లు ఇడిచిపెట్టిన తర్వాత వరి పంట వేసుకోవచ్చు. అందులో ఆ గ్యాప్లో మళ్ళీ చెట్టుకు ఒక హాఫ్ ఇంచు మందం మట్టి నూకాల, ఒక్క ఫీటు తిరగోల చెట్టు మొలక తిరగోల. మట్టి నూకినాక తర్వాత ఏం చేయాలి, ఆ కేజీలు కొడతాయి కదా, కొంచెం 3 మీటర్లు ఇడిచిపెట్టి కొట్టిపోయాలి.
అయితే ఈ ఆయిల్ మీరు ఆయిల్ పామ్ మొక్క వేసిన తర్వాత వరి వేసారా? వరి ముందు oil palm
first oil palm first వేసినాకనే ఈ కొత్తగా చేసుడు. మళ్ళీ అదైనా మనం వేసినాము కదా పోయినాము కదా అని చూసుకోవద్దు. అది ఖచ్చితంగా 24 గంటలు మొలక కాడికి వచ్చింది, ఏం రోగం వస్తుంది, నేను వరి పంట వేసిన దాంట్లో ఏ వెనుకపోతుందా లేకపోతే ఏదైనా చెట్టు ప్రాబ్లం అయిందా, దాన్ని చూసుకుంటేనే వాస్తవాన్ని పంట వేసుకోవాలి. ఇక లేదనుకుంటే అసలు పంట వేసుకోవద్దు అనుకుంటే కల్టివేటర్ దున్నాలి, సాగు చేయాలి, మంచిగా నీట్గా ఉంచాలి.
ఇప్పుడు మీరు వేసారు కదా వరి, మీకు ఏమన్నా మొక్కలకి ఏమైనా ఇబ్బంది ఉందా?
ఏమి ఇబ్బంది లేదు ఇప్పుడు అంటే నేను మంచిగా చూసుకున్నా కాబట్టి నా లేక అందరూ చూడాలి.
అవును.
ఇప్పుడు నేను ఎట్లా వరి పంట వేసినా ఇట్లా మంచిగా నాకు ఏమవుతుందంటే ఈ మంచిగా కడుపులో వచ్చినట్టు చూసుకున్నా మొలకను ఆ రకం నువ్వు చూసుకుంటే నీకు కూడా గడ్డి వస్తుంది, అంత పెట్టుబడి రాదు. జర కొంచెం ఏమవుతుందంటే నీకు జర 4 రూపాయలు వస్తాయి. ఏ చెట్టు కాడ ఎట్లా పోతుంది మనం అంత విరుద్ధంగా వస్తారు.
అవును.
దాంట్లో చీదు లేకుండా వేయాలి. చీదు ఉందనుకో మొత్తం ఎలుకలు కొట్టేస్తాయి, మొదట్లో ఎలుకలు ఆడతాయి.
కొట్టేస్తారు. మొక్క మొదట్లో నీళ్ళు నిలబడకుండా చూసుకోవాలి మనం.
మన నీళ్ళు పడతాయి కదా సీదు, అట్లా అట్లా సీదు ఉంది దాని లోపల.
అవును. అవునవును. మొన్న వచ్చాను కానీ మీ నెంబర్ మిస్ అయింది. ఇప్పుడు ఇప్పుడు వస్తాను మళ్ళీ నేను. ఈరోజే. అవును. ఎక్కడ మన స్టేషన్ పక్కనేగా మీది?
మేడం ఫోన్ తీసుకురండి.
స్టేషన్ వెనకాల.
ఇటువంటి రిబ్బలు ఎలాంటి కట్ చేయొద్దు, కింది కొమ్మలు కట్ చేయొద్దు.
అవును. కింద కొమ్మలు కట్ చేయకూడదు.
అయితే మనం కింది కొమ్మలు కట్ చేస్తే చెట్టు గురుపు ఉండదు.
గ్రోత్ లేదు. అవును.
ఏం లాభం అది?
అవును.
మనం పెట్టిన లాభం లేదు, పెట్టకున్న లాభం లేదు.
అవును.
ఈ చెట్టు ఎంత 4 మీటర్లు వచ్చిందా, ఇక్కడ దాకా వదిలేయాలి.
అక్కడ దాకా వదిలేసుకుని.
ఇప్పుడు ఇంత ఇంత 4 మీటర్లు వచ్చింది కదా, మనకేమై.